మాది ఆలేరు గ్రామం, మేకపోతుల అప్పిరెడ్డి. మా భూమి కబ్జా చేసిండు.
నెల్లికూరు మండలం.
మాకు ఇప్పుడు పంచాయతీలు అయ్యి ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది. మా ఆయన టెన్షన్లో చచ్చిపోయిండు జాగ పంచాయతీలల్లో.
మా నాన్న చనిపోయిండు. వాళ్ళ భూమి కాకుండా వచ్చి జబర్దస్త్ కబ్జా చేసి భూమి కట్టిరు, ఇల్లు కట్టిరు, 5 షట్టర్లు కట్టిరు.
ఇప్పుడు వాళ్ళది పిఆర్ఎస్ పని కబ్జా చేసిర్రు పార్టీ అని. మమ్మల్ని ఆగం ఆగం చేసి కొట్టిళ్ళు చేసిళ్ళు, అట్లా భూమి తీసుకున్నారు. ఇప్పుడు 2 సంవత్సరాల కానీ టెన్షన్లో చచ్చిపోయిండు.
మా నాయన కూడా చనిపోయిండు.
అట్లా వదిలేసి కూర్చున్నాం. ఇప్పుడు రేవంత్ సారు గెలిచిండంటే మేము ఇక్కడికి వచ్చినాం సార్ అనుకుంటాను.
ఇప్పుడు మీకు జాగ సమస్య గురించి ఇక్కడికి వచ్చారా?
మాకు జాగే కావాలి, మా జాగా.
కబ్జా చేసిర్రు.
మీరు మాట్లాడతారు, చెప్పండి.
మాది వచ్చేసి నేను మహబూబాబాద్ జిల్లా నెల్లికూరు మండలం, విలేజ్ వచ్చేసి మాది ఆలేడు. మాది గత 2 సంవత్సరాల కాంచి చాలా ఇబ్బందులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మేకపోతుల శ్రీనివాసరెడ్డి గారు చాలా ఇబ్బంది పెట్టారు. మా నాన్న తిరిగి తిరిగి ఆయన అలసిపోయి పెద్ద మనిషి చనిపోయిండు, ఆ రందికే చనిపోయిండు. అన్యాయంగా మా భూమి కబ్జా చేసి అధికారం ఉన్న దాహంతో మా యొక్క భూమిని కబ్జా చేసి దౌర్జన్యంగా 5 షట్టర్లు కట్టిరు. మమ్మల్ని బాగా ఇబ్బందులకు గురి చేసిర్రు. దీని రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు హాయంలోనన్నా న్యాయం జరుగుతుందని చెప్పి రేవంత్ అన్న కాడికి వచ్చి మాకు న్యాయం జరగాలని చెప్పి వినతి పత్రం ఇచ్చుకోవడం కోసం వస్తున్నాం.
మాచాపురము, మా సిద్దిపేట జిల్లా సిద్దిపేట, మా గ్రామము మాచాపురము, మా మండలం చిన్న కోడూరు.
ఎక్కడ, ఏ జిల్లా మొత్తం చెప్పు.
మా యొక్క స్థలము 4 ఎకరాల 18 గుంటలు. మేము నివాసం హైదరాబాద్లో ఉంటున్నాము. మా చిన్నాయన మా కేసీఆర్ ప్రభుత్వంలో ఈ మా యొక్క 4 ఎకరాల 18 గుంటలు భూమిని మా చిన్నాయన ఆక్రమించుకున్నారు. మేము ఎంత తిరిగినా, మండల రెవెన్యూ డిపార్ట్మెంట్ తిరిగినా మాకు ఇది సమస్య పరిష్కారం కాలేదు. దాని గురించి మేము ఇక్కడ ప్రజాభవన్కి రావాల్సి వచ్చింది. ఈ మా ఒక స్థలాన్ని దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ భూమి గురించి మాకు ఎక్కువ తెలియదు. మేము హైదరాబాద్లో ఉంటున్నాము. ఇది మా సమస్య.
ఆ రిజిస్ట్రేషన్ దొంగ రిజిస్ట్రేషన్ చేసినారని ఇక్కడ మీరు ఫిర్యాదు చేసి తహసీల్దార్ కూడా నోటీసులు ఇస్తే ఇంకా ఏమి
ఇక్కడ వచ్చినాం మేము. మేము కూడా అక్కడ మండల ఆఫీస్ కూడా చాలా తిరిగినాము, కానీ మండల ఆఫీస్ కూడా వాళ్ళు పట్టించుకోలేదు మాకు.